Ask anything and everything, I'm here to answer.
Hello sir. Sir, social మీడియాలో చాలా నెగిటివ్ ట్రోల్ అవుతుంది, but you look so cool and happy. How you are handling that?
See, first of all, how to answer, మనకంటూ ఒక క్యారెక్టర్ ఉంటుంది. అది irrespective of praise or criticism, character ఒకేలా ఉండాలి. బేసిక్గా గబ్బర్ సింగ్లో ఒక డైలాగ్ ఉంటుంది, నేను ఆకాశం లాంటి ఉరుమొచ్చినా మెరుపు వచ్చినా పిడుగొచ్చినా ఎప్పుడు నేను ఇలాగే ఉంటానని. సో ఆ డైలాగ్ ఏంటంటే, సోషల్ మీడియాలో ట్రోల్స్ నాకు కొత్త కాదు, అలాగే సోషల్ మీడియా మాత్రమే జీవితం కాదు. యా, నెక్స్ట్
మిరపకాయ రీ రిలీజ్ ఎప్పుడు?
మిరపకాయ రిలీజా? ప్రొడ్యూసర్తో మాట్లాడి ఇమీడియట్గా చేపిద్దాం.
త్వరగా అయ్యేలా చూడండి.
Sure. Yeah
Hi sir.
Yeah చెప్పమ్మా.
యాక్చువల్లీ ప్రీమియర్ తర్వాత కొంచెం మిక్స్డ్ టాక్ వచ్చినా, but me writings and Ravi sir acting అయితే చాలా బాగా అనిపించింది. చాలామంది ఆడియన్స్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు కొన్ని డైలాగ్స్ కానీ ఎవ్రీథింగ్.
యా
సో నెగిటివ్ టాక్స్ ఉన్నా కానీ మీరైతే చాలా పాజిటివ్గా రియాక్ట్ అవుతున్నారు.
అవును,
సో మీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏం చెప్తారు ఆడియన్కి?
సి డెఫినెట్గా ప్రీమియర్స్ నుంచి మిక్సెడ్ టాక్ వచ్చింది. అదేంటంటే with all the due respect, ఇప్పుడు అమ్మాయి అడిగిన క్వశ్చన్ కానీ, సుధీర్ వర్మ కానీ, లేకపోతే రమేష్ వర్మ, అలాగే కార్తీక్ ఘట్టమనేని, వీళ్ళందరూ నాకు friends. But let me be practical. గతంలో రామారావు అండ్ డ్యూటీ కానీ, రావణాసుర కానీ, కిలాడి కానీ, ఈగిల్ కానీ, ఇవి కూడా కొంచెం డిసప్పాయింట్ చేసాయి. బట్ ఆ డైరెక్టర్ల మీద లేని అటాక్ నా మీద ఉంది. ఎందుకంటే I can easily sense there are some personal agendas. కొంచెం కొంతమంది, అంతమంది అని చెప్పను, కొంతమంది. అట్ the same time ఎందుకు డైలాగులు మీకు గుర్తున్నాయంటే, ఈ ఎవరైతే అటాక్ చేసి ఎవరైతే నెగిటివ్ స్ప్రెడ్ చేస్తున్నారో they are conveniently criticizing. See, there is a difference between constructive criticism and convenient criticism. So ఏదో డ్యాన్స్ మూమెంట్లో ఒక ఆ జేబులో పాకెట్ల గురించి మాట్లాడుతున్నారు, బట్ కట్నం తీసుకొని కాపురం చేసే మగవాడు చేస్తే మగవాడు వ్యభిచారం చేసినట్టు డైలాగ్ రాశాను. దాన్ని కన్వీనియంట్గా పక్కన పెట్టేశారు, ఎందుకంటే మంచి డైలాగ్ కదా. అమ్మాయిలందరికీ విపరీతంగా నచ్చిన, చాలామంది కాల్ చేశారు, ఆ డైలాగ్ చాలా మంచి డైలాగ్. అలాగే హీరోయిన్ ఎప్పుడైతే నువ్వు నా వెనకాల పడ్డా నాకు ఇబ్బందిగా ఉంది అంటుందో, అప్పుడు హీరో రెండు చేతులు పెట్టి దండం పెట్టి, మీకు నా ప్రేమ అర్థమయ్యేంత వరకు ఇంకా నేను మీ జోలికి రాను అంటాడు. అబ్బాయిలందరికీ కూడా ఒక అమ్మాయి ఎప్పుడైతే పింక్ సినిమాలు చెప్పినట్టు ఒక అమ్మాయి ఎప్పుడైతే నో అని చెప్పిందో ఆ నోని రెస్పెక్ట్ చేయాలి మనం. సో ఆ థాట్ నుంచి వచ్చిన డైలాగ్ అది. సో దీని గురించి కూడా ఎవరు మాట్లాడరు, ఎవరైతే నెగిటివ్ స్ప్రెడ్ చేద్దాం అనుకున్నారు. సో ఎన్నో మంచి డైలాగులు, ఎన్నో మంచి విషయాలు సినిమాలో ఉన్నప్పుడు దాన్ని కన్వీనియంట్గా పక్కన పెట్టి, కన్స్ట్రక్టివ్ని పక్కన పెట్టి కన్వీనియంట్ క్రిటిసిజం చేసిన వాళ్ళ గురించి మనం పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు నా ఫీలింగ్ అంతే. యా.
హాయ్ సార్, నా పేరు pawankalyan.
Yeah, so DSP cameo ఉంది కదా, అది ముందు నుంచి ఏమైనా ప్లాన్ చేస్తున్నారా లేదంటే ఆ సినిమా షూటింగ్ అప్పుడు ఫ్లోలో ఏమైనా?
యా, లేదు, మొన్న నేను పోస్ట్ రిలీజ్ మీట్లో చెప్పినట్టు భాను మాస్టరు, రవితేజ్ గారు అందరు కలిసి నన్ను చేయమన్నారు క్యామియో. నేనేమో పక్క post production, promotions plus song shooting జరుగుతుంది. I was fully tired, I was not prepared to be on screen. ఏం చేయాలో అర్థం కాక లాస్ట్ మినిట్లో రేపు షూటింగ్ అనగా దేవిశ్రీ ప్రసాద్ గారికి కాల్ చేశాను. ఆయన షాక్ అయిపోయాడు, సార్ మరీ వన్ డే ముందు చెప్తున్నారు, అసలు ఏంటి సాంగ్ ఏంటి అదేంటి. బట్ ఆల్రెడీ మిక్కీ జే మేయర్కి పాటలు అంటే దేవిశ్రీ గారు కూడా బాగా ఇష్టం. He always conveyed his best regards to convey. So నేను అన్నాను, సార్ August 4th shoot చేస్తున్నాము, last day of the shoot. So ఆ రోజు ఫ్రెండ్షిప్ డే కదా, ఫ్రెండ్షిప్ డే పరంగా నేను ఫ్రెండ్గా అడుగుతున్నాను, ఇది రిక్వెస్ట్, డైరెక్టర్గా కాదు అన్నాను. మీరు ఫోన్ పెట్టండి నేను వచ్చేస్తున్నాను అన్నాడు. That is his greatness actually. Yeah,
Okay, super. So and ఈ ఇయర్లో ఉస్తాద్ భగత్ సింగ్ ఏమైనా అప్డేట్ మేబీ ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
ముందు మిస్టర్ బచ్చన్ అప్డేట్లని తట్టుకొని ఆ తర్వాత ఉస్తాద్ భగత్ సింగ్ అప్డేట్లకి వెళ్దాం.
Yeah, okay sir, thank you.
yeah, thank you మా, thank you.
Hi sir, నా పేరు మహేందర్ అండి.
Hi, చెప్పండి సార్.
సార్, ఇప్పుడు ఇన్స్టాగ్రామ్, వాట్సాప్, సోషల్ మీడియా ఉంది కదా సార్. సో ఇప్పుడు జనరేషన్ అంతా ఇందులో ఉన్నారు. సో మీరేం చేశారంటే ఓల్డ్ జనరేషన్ ప్రేమను చూపించారు. సో దానికి thank you sir. అలాగే land phone, gram phone recorders ఉన్నాయి కదా, వాటి విషయంలో మీరు క్లుప్తంగా బాగా క్లియర్గా వెళ్ళేసి దాని గురించి మీరు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వీటి వెనకాల జరిగినటువంటి స్టోరీ ఏమైనా చెప్పగలరు?
ఇది ఒక 80s 90sలో జరిగిన కథ అని ఎప్పుడైతే based on true incident అని చెప్పిందో నాకు ఫస్ట్ ఫోకస్ దీని మీదకి వెళ్ళింది. ఆ టైంలో ఒక అమ్మాయి అబ్బాయి కలుసుకోవాలంటే ఉండే ఒక డిఫికల్టీసు, ఆ టైంలో ఒక అమ్మాయి అబ్బాయి మాట్లాడుకోవాలంటే ఉండే ఇది.
ఓకే,
ఇప్పుడు ఏముంది, గర్ల్ ఫ్రెండ్ గుర్తురాగానే హాయ్ అని చెప్పి వాట్సాప్లో మెసేజ్ పెట్టేస్తారు, వీళ్ళని చూడాలంటే వీడియో కాల్ చేసుకుంటారు.
అవును,
బట్ ఆ రోజుల్లో అమ్మాయి చూడడమే చాలా ఇబ్బందిగా ఉండేది, చాలా కష్టంగా ఉండేది.
కష్టం. అవును సార్.
సొసైటీకల్ నార్మ్స్ అలా ఉండేవి. సో అది చూపిద్దామని కొంతమంది అడిగారు, ఏంటి ఆ టైంలో జనరేషన్ తీస్తే ఇప్పటి జనరేషన్ కరెక్ట్ అవుతారా లేదా అని. సో నాకేంటి, నాకు మహానటి విపరీతంగా నచ్చింది. మహానటి ఈ జనరేషన్ సినిమా కాదు కదా.
కాదు.
సో ఎక్కడో పవర్ఫుల్గా కమ్యూనికేట్ అయిన సీన్స్ అన్నీ మీకు బాగా గుర్తున్నాయి. కొన్ని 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 హిందీ సాంగ్స్ అవి ఉండేసరికి కొంతమంది 80s 90s songs కొంతమంది యూత్ కనెక్ట్ అవ్వలేదు. సో కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం అని కూడా ఎందుకన్నానంటే, I have read all the reviews, మొత్తం అన్ని reviews చదివా నేను. అందులో పర్సనల్ అటాక్స్ ఉన్నాయి, అవన్నీ నేను పక్కన పెడితే అందులో నచ్చిన అంశాలు చాలామంది రాశారు. అండ్ అందులో ఉన్న కామన్ పాయింట్స్ అన్నీ నేను నోట్ చేసుకున్నాను. ఇప్పుడు నాకు గ్రేటాంధ్రమూర్తి గారికి జరిగిన ఇంటర్వ్యూ వల్ల అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఇంకోటి, అతను ఎంత అటాక్ చేసినా ఏం చేసినా నాకు ఆ review లో గ్రేట్ ఆంధ్రాలో నేను మొన్న కూడా చెప్పాను, గ్రేట్ ఆంధ్రాలో రాసిన review లో నాకు చాలా విషయాలు నచ్చాయి ఫ్రాంక్గా. సో మీరు 80s 70s అన్నారు, నేను వాగ్దానం సినిమాలోది ఒక పాట ఘంటసాల గారు సీతాకళ్యాణ పాట పెట్టా, ఆ పాయింట్ని గ్రేట్ ఆంధ్ర review ఆయన పర్టికులర్గా నోట్ చేశాడు. సో చాలా హ్యాపీ అనిపించింది. ఎక్కడో బ్యాక్గ్రౌండ్లో వచ్చే సాంగ్ కదా, ఇది గుర్తుంచి ఉంటుందా లేదా, ఆడియన్స్ దీన్ని కనెక్ట్ అవుతారా లేదా అన్నప్పుడు ఇలాంటి రివ్యూస్ అవుతున్నప్పుడు I felt very happy. So అతను 2.25 ఎంతో ఇచ్చాడు, I'm not bothered about it. But నేను చదివిన రివ్యూలలో అతను మెన్షన్ చేసిన అవన్నీ నాకు బాగా నచ్చాయి. సో అవన్నీ బేస్ చేసుకొని నాకు తెలిసి ప్రతి డైరెక్టర్కి తను చేసిన వర్క్ చాలా గొప్పగా ఉంటుంది. ఒక్క ఫ్రేమ్ తీయాలన్నా సరే ఒప్పుకొని దర్శకులను చూసా. అలాంటిది సమ్ 11 to 13 minutes ఈ రివ్యూస్లో వచ్చిన కామన్ పాయింట్స్ అన్నీ తీసుకొని 11 to 13 minutes trim చేశాను నేను యాక్చువల్గా. సో నేను రివ్యూస్ని సీరియస్గా తీసుకుంటా అని చెప్పడానికి ఇది ఒక చిన్న ఎగ్జాంపుల్.
సో రవితేజ గారి పక్కన జిక్కి గారికి మంచి మాస్ క్యారెక్టర్ పడింది. యాజ్ అ డైరెక్టర్ మీ థాట్ ప్రాసెస్ ఏంటి హీరోయిన్స్ చూస్ చేసుకునేటప్పుడు? And one more thing is, day one audience అంటే జనరల్గా ఆడియన్స్ చాలా ఇవాల్వ్ అయ్యారు ఇదివరకు కన్నా, ఇప్పుడు చాలా ఫెమిలియర్
కొంచెం కొంచెం సైలెన్స్ అమ్మా, ఇక్కడ నిల్చిన వాళ్ళందరూ కొంచెం సైలెన్స్. యా, వినబట్ల.
ఆడియన్స్ చాలా ఇవాల్వ్ అయ్యారు ఇదివరకు కన్నా. సో డే వనే ఫిక్స్ అయిపోతున్నారు సినిమా ఎలా ఉంది, సినిమా ఎలా ఉందని. అది మీకు ఓకేనా? What's your opinion on this?
Yeah, 100% అండి. సినిమా చూడాలా వద్దా అనేది మన ట్రైలర్ని బట్టి, మన సాంగ్స్ రిలీజ్ ముందే బ్లాక్ బస్టర్ అయ్యి, ఒక సాంగ్ రెండు సాంగ్లు కాదు, ఎంటైర్ ఆల్బమ్. జిక్కీ సాంగ్లో లిరిక్స్ కూడా ట్విట్టర్లో పోస్ట్ చేశారు చాలామంది, ఎన్ని రోజులైంది ఇలాంటి లిరిక్స్ విని అని. సో ఆ డే వన్ డిసైడ్ అవ్వడానికి, సినిమా చూడడానికి, ఇప్పుడు సినిమా నచ్చిన వాళ్ళు కూడా వాళ్ళు అంటే పర్సనల్ అటాక్స్ పక్కన పెట్టేస్తే సినిమా నచ్చిన వాళ్ళు కూడా టికెట్ కొనుక్కున్న సినిమా, అరే హరీష్ ఒక సినిమా తీసాడు బాగుంటుంది అని సాంగ్స్ విను, ట్రైలర్ విను, టీజర్ విను, లోపలికి వచ్చిన వాళ్ళు కదా. So I respect everybody whoever watch my film, irrespective of your liking or disliking. I respect all the people who bought the ticket and watch the film. First of all I have a huge respect on that. So Jikki అనే క్యారెక్టర్కి ఎందుకు కొత్త అమ్మాయికి వెళ్ళామంటే, ఆ 90స్లో ఒక వీధిలో ఒక అమ్మాయి ఇలా ఉండేదేమో అనిపించడానికి. సో ఫ్రెష్ ఫేస్ అయితే న్యాచురల్గా ఆ స్ట్రీట్లో ఒక జిక్కి అనే అమ్మాయి ఉంది అనే ఫీలింగ్ వస్తుంది. ఆల్రెడీ స్టార్స్ని సూపర్ స్టార్స్ని పెడితే వాళ్ళు చేసిన మిగతా మోడర్న్ సినిమాల తాలూకు ఇమేజ్ అంతా ఓవర్ షాడో అవుతుందని అలా పెట్టాము. సాంగ్స్లో డెఫినెట్గా I'm commercial film maker, I love songs. నేను చాలామంది సోషల్ మీడియాలో మోడర్న్ రాఘవేంద్ర అంటున్నారు, I take it as compliment. సాంగ్స్లో డెఫినెట్గా సినిమాటిక్ లిబర్టీ ఉంటుంది. ఒకవేళ ఉమెన్నే ఆబ్జెక్టిఫై చేయాలనుకుంటే సినిమా అంతా మీరు అబ్జర్వ్ చేస్తే అమ్మాయి లంగావోణిలో ఉంటుంది లేదా శారీలో ఉంటుంది తప్ప ఎక్కడ కూడా టాకీలో తీసిన సీన్స్లో కూడా ఎక్కడ కావాలని చెప్పి, even though young couple are in love, ఎక్కడ కూడా అనవసరపు ఎక్స్పోజింగ్ కానీ అది ఇప్పుడు చేయలేదు. సో నేను చెప్తున్నా కదా, కన్వీనియంట్గా క్రిటిసైజ్ చేసేవాళ్ళు టాకీలో ఒక 40-50 సీన్లు అమ్మాయి ఉంటే ఆ లంగావోణి వదిలేసి సాంగ్స్లో ఎప్పుడో వచ్చే ఒక సాంగ్స్లో పట్టుకున్న దాన్ని ఆబ్జెక్టిఫై చేస్తారు. సో ఇవన్నీ చూసినప్పుడు నవ్వు వస్తుంటుంది.
ఓవరాల్ సినిమా అయితే మీ టేకింగ్ కానీ, రవణ్ యాక్టింగ్ కానీ, సత్య అన్న కామెడీ మెయిన్ చాలా బాగున్నాయి అన్న. అండ్ సినిమా గురించి అయితే ఇంకా క్వశ్చన్స్ ఏం అడగాలనుకోవట్లేదు. అండ్ I think Ravi అన్న మీరు చాలా క్లోజ్ అని తెలుసు. సో రవి అన్నకి మీకు the మెమొరైజ్డ్ సిచ్యువేషన్ మాకు చెప్తారా? అండ్ అలాగే pawan kalyan గారికి మీకు ఉన్న మెమొరబుల్ సిచ్యువేషన్స్ ఏమైనా ఉంటే మాకు షేర్ చేసుకుంటారా?
రవణ్యకి నాకు ఎప్పుడు కలిసినా అది మెమరబులే. He never behaves like a star. ఒక స్టార్ అంటే నిజంగా మన ఒక సూపర్ స్టార్ మన అన్నయ్య అయితే ఎలా ఉంటుందో, మీ అన్నయ్య ఒక సూపర్ స్టార్ అనుకోండి, మీరు ఎలా ఫీల్ అవుతారో ఆ ఫీలింగ్ ఉంటుంది తప్ప, నేను అతన్ని స్టార్లా చూస్తాను తప్ప ఆయన ఎప్పుడు స్టార్లా బిహేవ్ చేయరు, ఆయన ఫీల్ అవ్వరు. Every day is a memorable. So మన సితారా ఎంటర్టైన్మెంట్ సినిమా షూటింగ్లో ఉన్నప్పుడు రిలీజ్ అయిపోయిన తర్వాత వెళ్ళి కలిశాను. కలగానే ఏంటబ్బాయి కొంచెం డిబేటాక్ వచ్చినట్టుంది అంతే కదా అన్నారు. అవుననే, లేదు కంటిన్యూగా ప్రమోట్ చేస్తున్నాం అంటే సరే ఓకే కానీ ఆల్ the best అన్నారు. కలిసారు, షార్ట్ రెడీ అయిపోయింది, నేను వెళ్ళిపోయారు. సో ఏది ఆయన అంత పెద్దగా సీరియస్గా తీసుకోరు బేసిక్గా. సో ఆ క్వాలిటీ నాకు బాగా ఇష్టం. అండ్ కళ్యాణ్ గారితో మెమరబుల్ సిచ్యువేషన్ ఏంటంటే, గబ్బర్ సింగ్ వెనక థర్డ్ డే రిలీజ్ అయిపోయిన థర్డ్ డే కలిసా. థర్డ్ డే కలిస్తే ఆయన కూడా లాస్ట్ అంటే అప్పుడు పోస్ట్ ప్రొడక్షన్లో అప్పుడు కూడా బాగా స్ట్రెస్ అయ్యాం కదా, హెల్త్ జాగ్రత్త, నెక్స్ట్ సినిమా ఏం చేస్తున్నావు బాగా చెయ్యి, ఇప్పుడు పెద్ద సక్సెస్ వచ్చింది కదా జాగ్రత్త ఇలా చెప్పారు తప్ప ఆ సినిమా అక్కడ ఎంత కలెక్ట్ చేసింది, ఈ సినిమా ఎక్కడ ఎంత కలెక్ట్ చేసింది అసలు అడగలేదు. ఆయన కూడా అన్ని సంవత్సరాల తర్వాత అంత పెద్ద హిట్ వస్తే దాన్ని అసలు పెద్దగా నెత్తికి ఎక్కించుకోలేదు. సో అక్కడ I felt that's a best memorable sequence. అలాగే మొత్తం డబ్బింగ్ చెప్పేసిన తర్వాత ఆయన, నేను ఇంజనీర్ దగ్గర కూర్చున్నాను, ఆయన డబ్బింగ్ రూమ్లో ఉన్నారు. హరీష్ ఇట్రా అని చెప్పని పిలిచారు. పిలిచిన తర్వాత ఈ సినిమా ఎంత కలెక్ట్ చేస్తుంది ఏంటి అనేది నేను చెప్పను, బట్ నా అభిమానులందరికీ నువ్వు ఒక ట్రీట్ ఇవ్వబోతున్నావు అని ఇలా సెకండ్ ఇచ్చారు. సో అది రిలీజ్ బిఫోర్ ఊహించారు ఆయన.